Welcome to M G nine News. నిరుపేదలకు పట్టాలు పంపిణీ కార్యక్రమం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఇరవై ఆరవ సచివాలయం నందు అర్హులైన ప్రతి పేద మహిళలకు ఇంటి స్థలం రిజిస్ట్రేషన్ పట్టా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ముప్పై నాలుగవ వార్డు ఇన్ఛార్జ్ విశ్వనాథ్ రమేష్ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్తో కూడిన ఇంటి స్థలం పట్టా పంపిణీ చేయడం జరిగింది. వార్డు ఇన్ఛార్జ్ విశ్వనాథ్ రమేష్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలో భాగంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం రిజిస్ట్రేషన్స్తో కూడి ఇవ్వడం జరిగింది. పట్టా రిజిస్ట్రేషన్ తీసుకున్న ప్రతి ఒక్క లబ్ధిదారులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. తప్పకుండా వైఎస్ఆర్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఎంజీ నైన్ న్యూస్తో ఎమ్మిగనూరు టౌన్ రిపోర్టర్ నరసింహ ఆచారి.